నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, దైవజ్ఞ డాక్టర్ యోగానంద శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం
గురువుగారు, శివరాత్రి వస్తుంది. మరి ఈ శివరాత్రి రోజున శివరాత్రి ప్రాముఖ్యత, అలాగే ఈ శివరాత్రి రోజున చేసుకోవాల్సిన పనులేంటి, చేయకూడని పనులేంటి తెలియచేయండి గురువుగారు.
సంధ్యారంభ విజృంభితం శృతిశిరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిరామమర్షకుత్సద్వాసనాశోభితం భోగేంద్రాభరణం సమస్తసుమనః పూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరిమల్లికార్జున మహాలింగం శివాలింగితం. ఆధ్యాత్మిక మిత్రులందరికీ కూడా ఈ భవిష్యత్ దర్శిని కార్యక్రమంలోని మహాశివరాత్రి విశేషం అనబడేటువంటి కార్యక్రమం గురించి తెలుసుకుందాం. అందరికీ తెలిసినటువంటి విషయమే, సందర్భం వచ్చింది కనుక ఇంకో కొంతమేర ఈ ఛానల్ ద్వారా, అలాగే ఈ ఛానల్ని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ కూడా చెప్పండి ఇటువంటి ఛానల్లో ఇలాంటి విశేషమైనటువంటి కార్యక్రమాలు వస్తున్నాయి అని మీరు చూడటము, పది మందికి చెప్పటం ద్వారా హితోధికపరమైనటువంటి ధర్మసేవని కూడా మీరు చేసినటువంటి వారు అవుతారు. ప్రతి నెల ఒక శివరాత్రి వస్తుంది, దానిని మాస శివరాత్రి అంటాం. ప్రతి అమావాస్యకి ముందు వచ్చేటువంటి చతుర్దశి కాలాన్ని శివరాత్రి అంటారు, శివ సంబంధమైనటువంటి రాత్రి అని. అందులో ఈ ఈరోజు వచ్చేటువంటిది ఎనిమిదవ తారీఖు రాత్రి వ్యాప్తి, అనగా ఎప్పుడైనా సరే చతుర్దశి రాత్రి పన్నెండు గంటల సమయంలో ఉన్నటువంటి తిథినే శివరాత్రిగా, మహాశివరాత్రి. మహా అంటే అన్నిటికన్నా గొప్పనైనటువంటిది అని. సంస్కృతంలో మహత్ అనబడేటువంటి శబ్ద ప్రయోగం చాలా విశేషం. ఇక అంతకన్నా విశేషం లేదు అనబడేటువంటి అర్థంలో ఉపయోగించే పదాన్ని మహత్ అంటారు. ఈ మహాశివరాత్రి అంటే చాలా గొప్పనైనటువంటి శివరాత్రి అని. అంటే శివావిర్భావం, శివ చాలామంది అంటుంటారు శివుడు పుట్టినటువంటి సమయం అని. అసలు ఆయనకి పుట్టుకేమిటి? జనన మరణాలు లేనటువంటి నిర్వికార నిర్గుణ స్వరూపమే పరమేశ్వరుడు. చాలామంది ఒక్కొక్క దేవతకు ఒక్కొక్క స్వరూపం ఉంటుంది. విష్ణుమూర్తి గుర్తుపట్టగలం, రాముడు గుర్తుపట్టగలం, కృష్ణుడు గుర్తుపట్టగలం, హనుమంతుడిని గుర్తుపట్టగలం, గణపతిని గుర్తుపట్టగలం. ఇలా ప్రతి దేవతకు ఒక స్వరూపం ఉంది. ఆ కాలంలో శివుడికి అసలు స్వరూపమే లేదు. మరి ఎవరు ముందు ఎవరు వెనక అనేటువంటి దానికి ఒక కేంద్ర బిందువు ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్క్వేర్లో గీసాం, ఎక్కడో ఒక చోట స్టార్ట్ అండ్ ఎండ్ మనకు కనిపిస్తుంది. అలాగే వంకులు వంకులుగా గీసాం, ఎక్కడ స్టార్ట్ ఎక్కడ ఎండ్ ఎక్కడ మిడిలు తెలుస్తుంది. అందుకని మరి ఆ ఇక్కడ జనన మరణాలు లేనటువంటి వాడు ఈశ్వరుడుగా చెప్తున్నది కనుక వేదం, మరి ఈశ్వరుణ్ణి ఎలా గుర్తుపట్టాలి అంటే ఒకటే ముక్క, ఈశ్వరో బిందు స్మృత అన్నారు. ఈశ్వరుడు గుండు సున్నావలే ఉంటాడు. బిందువు అంటే స్టార్టింగ్ పాయింట్ ఒక భావం, బిందువు ఒక చుక్క ఒక భాగం, బిందువు ఒక సున్నాలాగా ఉండేటువంటిది. ఇప్పుడు చక్కగా గుండ్రంగా ఒక సున్నా గీసి ఆ సున్నా నుంచి ప్రారంభం అంచెని చెప్పమనండి. స్క్వేర్లో చెప్పినట్టు, రెక్టాంగిల్లో చెప్పినట్టు, వివిధ రూపాలలో ఉంటే చెప్పినట్లుగా ఒక వృత్తాకారంలో ఉన్నటువంటి దానికి స్టార్టింగ్ ఎండింగ్ పాయింట్ చెప్పగలమా? ఇందులో అంతరార్థం ఏమిటి అంటే శ్రీచక్ర మహామేరు ప్రస్థారం పైన ఉంటాడు పరమేశ్వరుడు. శివుడు అక్కడ ఉంటాడు శ్రీచక్రంలో. శ్రీచక్రం మొత్తం అమ్మ స్వరూపం. మరి అందులో పరమేశ్వరుడు లేడా? అసలు పరమేశ్వరుడు లేకుండా అమ్మ పక్కన ఉండదు కదా. మరి పరమేశ్వరుడు ఎక్కడున్నాడు శ్రీచక్రంలో అంటే ఈశ్వరో బిందు స్మృత, ఆ శ్రీచక్రము యొక్క మేరు ప్రస్థారం పైన ఉండేటువంటి ఒక గుండు శుద్ధ లాంటిది ఏదైతే ఉంటుందో దాన్ని ఈశ్వరుడుగా చెప్పడం జరిగి ఉన్నది. అయితే భారతంలో, రామాయణంలో, ఇంకా కొన్ని కొన్ని పురాణాలలో ఈశ్వరుడు అనేక రూపాలతో వర్ణించబడ్డాడు. అర్జునుడు అడుగుతాడు కృష్ణ పరమాత్మను ఒకసారి, ఈశ్వరుడు ఈశ్వరుడు అంటున్నావు కదా, ఆ ఈశ్వరుడు సనాతన ధర్మం అంటున్నావు కదా స్వామి, మరి ఈశ్వరుడు ఎలా ఉంటాడు అంటే వెంటనే కృష్ణ పరమాత్మ పక్కన చూస్తే ఒక మేక పెంటిక వేస్తున్నదట. ఇదిగో ఈశ్వరుడు ఇలా ఉంటాడు అన్నట్ట, మేక పెంటికలాగా. అలాగే అద్దంకి అవతల మణికేశ్వరం అని ఒక ఊరు ఉన్నది. అక్కడ ఒక వైశ్య ప్రముఖుడు ఆ కాలంలో ఎప్పుడో యుగాల క్రితం కథ, మహాశివరాత్రి వచ్చింది, చాలా బిజీగా ఉన్నాడు. అర్ధరాత్రి అయినా కూడా వ్యాపార స్థానంలో ఇంటికి వెళ్ళి అభిషేకం చేసుకుంటే సమయం కూడా ఇవ్వటం లేదు వచ్చిన జనాలు. వెంటనే ఆ బియ్యం కొలుస్తున్నటువంటి మానిక, ఇదివరకు సోల, మానిక, గిద్ద, తవ్వ ఇట్లా ఉండేది. ఇవాళ కేజీ, హండ్రెడ్ గ్రామ్స్, చటాకు బటాకు ఇట్లాంటి పేర్లు వచ్చినాయి. ఆ మానికనే బోర్లు ఇచ్చేసేసి కాటా దగ్గర మనస్సు లగ్నం చేసి ఆ పరమేశ్వర ధ్యానం చేశాడు. అతని భక్తికి మెచ్చి ఆ ఆ మానికలో నుంచి పగలగొట్టుకుంటూ ఈశ్వరుడు దర్శనమిచ్చాట. అదే మణికేశ్వరాలయం. విష్ణువర్ధన మహారాజు అని ఒక మహారాజు, అపరిమిత శివభక్తుడు. ఆ మహాశివరాత్రి రోజు వేశ్యాసంపర్కంలో ఉన్నాడు. అర్ధరాత్రి అయింది.
వెంటనే స్ఫురణకు వచ్చింది. అరే ఎలా అని ఆలోచించి ఆ స్త్రీ యొక్క కుచభాగాన్ని చూశాడు. మనస్సు లగ్నం చేశాడు, అదే శివలింగంగా భావించాడు. ఆ కుచాన్ని పగలగొట్టుకుంటూ ఈశ్వరుడు అతనికి దర్శనమిచ్చాడు. ఆ చన్ను నుంచి పుట్టబడినటువంటి ఈశ్వరుడు గనక ఆ చన్నేశ్వరుడు అనబడేటువంటి పేరు తూర్పుగోదావరి జిల్లాలో ఉంటుంది. అది ఇక ప్రొనౌన్సియేషన్లో మారి ఆ చంటేశ్వరాలయము అనబడేటువంటి పేరుగా ప్రసిద్ధి చెందింది. ఇలా పరమేశ్వరుడు అనేక రూపములతో ఉన్నాడు. ఈ మహాశివరాత్రికి మరి ఎందుకు అంత విశిష్టత అంటే, బ్రహ్మ ఆవిర్భావం జరిగింది నారాయణుడి యొక్క నాభి కమలం నుంచి. అంతకు ముందే శివలింగం అనబడేటువంటిది ఏర్పడింది. దాని ఈ విషయం తరువాత దాని గురించి తెలుసుకుందాం. బ్రహ్మ నేనే గొప్పవాడు అనుకున్నాడు. తరువాత కిందకి దిగి వచ్చి చూస్తే, ఓహో నా పుట్టుక స్థానం ఇక్కడుంది కదా అని ఎవరు నువ్వు అని అడిగితే నారాయణుడు, ఒరే నాయన నువ్వు నా బిడ్డవురా, నా నాభిస్థానం నుంచే నువ్వు పుట్టావు అన్నాడు. నువ్వు గొప్ప అంటే నువ్వు గొప్ప అనబడేటువంటి వాగ్వాదం ఇద్దరి మధ్య బయలుదేరింది. వెంటనే ఆ ఇద్దరి మధ్య నుంచి మాఘకృష్ణ చతుర్దశ్యాం అర్ధరాత్రౌ, అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో ఇక్కడ శివ విష్ణువులకు అభేదము అని చెప్తుంది ఏ పురాణాలైనా కూడా. శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయగుం శివ అని, శివుడే విష్ణువుగా, విష్ణువుగా శివుడిగా. అందువల్లనే ఇక్కడ శివ ఆవిర్భావం మాఘకృష్ణ చతుర్దశి అర్ధరాత్రి పన్నెండు గంటలకి కృష్ణ పరమాత్మ జన్మించినటువంటిది కూడా శ్రావణ మాసం బహుళ అష్టమి రోహిణీ నక్షత్రం అర్ధరాత్రి పన్నెండు గంటలకి జన్మించినట్టుగా హరివంశం, భాగవతం ఇత్యాది గ్రంథాల ద్వారా తెలుస్తున్నది. ఈ అర్ధరాత్రే దేనికి ఎంచుకున్నారు వీళ్ళిద్దరూ అంటే, పగలు అంటే ప్రారంభం, మళ్ళీ సాయం రాత్రి అంటే అంత్యం. ఇటు తెల్లవారి కాదు అంటే ఈరోజు చివర, రేపటి రోజు మొదలు పన్నెండు గంటల సమయం. అంటే రోజుకి ఈ ఇక్కడ ఉంటాడు, రోజు ఆవతల ఉంటాడు భగవత్ స్వరూపం. అంటే రోజు మొత్తం భగవన్నామంతో ఉండాలి అని చెప్పడంలో దాగి ఉన్నటువంటి ఒకానొక రహస్యం. సరే, ఇద్దరి మధ్య నుంచి ఒక అద్భుతమైనటువంటి ఒక తేజో పుంకం, ఒక పెద్ద లింగ స్వరూపం ఏర్పడింది. ఇక్కడ లింగము అంటే చిహ్నము అని, లింగము అంటే భగవత్ స్వరూపము అని, ఈశ్వర రూపము అని అనేక అనేక అర్థములు ఉన్నాయి అందులో, ఆ పదంలో. సరే, అందులో నుంచి ఒక శబ్దం వినిపించింది. ఎవరైతే మీ ఇద్దరిలో ఎవరు గొప్ప అనబడేటువంటి వాదం మీ ఇద్దరిలో వచ్చింది కనుక, ఒకరు నా అంత్యాన్ని చూసిరండి, ఒకళ్ళు నా ఆదిని చూసిరండి, ఎవరు ముందు చూసి వచ్చి నాకు చెప్తారో వాళ్ళు గెలిచినట్టు అనని శబ్దం వినిపించింది. ఇంతకీ నువ్వెవరు అన్నాడు. సరే, మీరైతే ముందు ఈ పని చేసిరండి, తర్వాత నేనెవరో చెప్తాను అని.
సరే, బ్రహ్మ భగవానుడు నేను ఊర్ధ్వ భాగాన్ని చూస్తాను అని ఆకాశానికి ఎగిరిపోయాడు. విష్ణుమూర్తి నేను ప్రారంభ భాగాన్ని చూస్తాను అని పాతాళం దాకా దిగువ భాగానికి వెళ్తున్నాడు. ఎంత వెళ్తున్నా ఆ స్వరూపానికి అంత్యము ఆది అనబడేటువంటిది కనిపించట్ల. పైనుంచి ఒక మొగలి పువ్వు పడుతూ ఉన్నది కింద. బ్రహ్మ భగవానుడు ఆపాడు, ఓ కేతకి పుష్పమా, నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావని. నేను ఈశ్వరుడి తలపై నుంచి కిందకు వస్తున్నానని. సరే, ఒక పని చెయ్యి, నీ తల మీద ఉన్న పుష్పాన్ని ఇదిగో తీసుకొచ్చాను అని నేను సాక్ష్యం చూపిస్తాను ఈశ్వరుడికి, నువ్వు తల నువ్వు చెప్పు, నిజమే అని చెప్పు అని ఆయన ఆ పుష్పాన్ని తీసుకొని వస్తున్నాడు. విష్ణుమూర్తి వెళ్తూ ఉంటే ఎంతకీ ప్రారంభం కనిపించటంలా. ఇంతలో ఒక్కొక్క గోమాత కనిపించింది. నువ్వెక్కడి నుంచి వస్తున్నావు అని అడిగాడు. నేను ప్రారంభం నుంచి పైకి వస్తున్నానని. అయితే ఒక పని చెయ్యి, నేను ఆది చూశానని చెప్తాను ఈశ్వరుడికి, నేను ఈ జ్యోతి స్వరూపానికి, నువ్వు అవునని చెప్పు అని. మరి ధర్మదేవత కదా గోస్వరూపం, కాదు అంటే విష్ణుమూర్తి శాపానికి గురవ్వాల్సి వస్తుంది. సరే అంది. ఆ మధ్య భాగానికి వచ్చారు. ఎక్కడ ప్రారంభమైందో అక్కడ ఆ స్టార్టింగ్ పాయింట్కి వచ్చారు. వచ్చి చూశారా అని అడిగాడు. స్వామి, నేను పైన చూశాను, నీ శిరోభాగాన్ని చూశాను, ఇదిగో సాక్ష్యం కేతకీ పుష్పం అన్నాడు. ఏ కేతకీ పుష్పమా నువ్వు చూశావా అని. స్వామి, నీ తలపైన ఉంటే నన్నే తీసుకొచ్చాడు ఈయన అని. ఛీ, అబద్ధం చెప్తావా, ఇక నువ్వు ఈ రోజు నుంచి పూజార్హత నీకు లేకుండా పోవుగాక అన్నాడు. అందుకే మనం ప్రపంచంలో ఉన్న అన్ని పుష్పాలు వాడతాం, ఒక్క మొగలి పుష్పాన్ని మాత్రం పూజకి వాడము. స్త్రీలు శిరోజాల్లో అలంకరించుకుంటానికో, ఇళ్ల ముందు డెకరేషన్స్కో, ఆ సువాసన కోసమో వాడిని వాడటం జరుగుతుంది. అలాగే గోమాతని అడిగారు, ఏ గో గోస్వరూపమా చూశావా నువ్వని. తలతోటి చూశాను అని తలకాయ ఊపి పృష్ఠభాగంతో చూడలేదు అని నడ్డి ఊపింది. సగం నిజం సగం అబద్ధం చెప్పింది కనుక నీ ముఖానికి అర్చనా యోగం లేదు, నీ పృష్ఠభాగానికి విశేషమైనటువంటి పవిత్రత చేకూరుతుంది అని గోవుకి ఈశ్వరుడు ఇచ్చాడు. ఇక ఇద్దరి మధ్యలో నుంచి అట్న బ్రహ్మాండ వంటి దేదీప్యమానమైనటువంటి కోటి సూర్యప్రభా సమానమైనటువంటి కాంతి పుంజంతో ఈశ్వరుడు దర్శనమిచ్చాడు. ఆ లింగము నుంచి అర్ధరాత్రి పన్నెండు గంటలకి మాఘ కృష్ణ చతుర్దశి రోజు ఆవిర్భావం జరిగినటువంటి సందర్భం గనక మహాశివరాత్రిగా మనం పరిగణలోకి తీసుకోవటం, కోటి శివరాత్రుల కన్నా ఒక్క మహాశివరాత్రి గొప్పది అని విశేషంగా శివ సంబంధమైనటువంటి విషయంలో పెద్దలు చెప్పటం జరుగుతూ ఉంటుంది. ఇటువంటి శివరాత్రి రోజు ఉపవాసం ఉండటం, కొంతమంది సాయంకాలం సూర్యాస్తమయం దగ్గర నుంచి చంద్రోదయం దగ్గర నుంచి అభిషేకం మొదలుపెట్టి పన్నెండు గంటల లింగోద్భవ కాలంలో హారతి ఇచ్చి కంప్లీట్ చేసే విధానం కొంతమంది చేస్తారు. అప్పుడు లింగోద్భవ కాల సమయంలో సంకల్పం చేసి ప్రారంభం చేసి అవకాశం ఉన్నంత వరకు తెల్లవారి వరకు అభిషేకం జరగటం అనబడేటువంటిది, చేసుకోవటం అనబడేటువంటిది కొంతమంది ఆచరిస్తూ ఉంటారు. ఏదైనా సరే రాత్రి పన్నెండు గంటల సమయంలో అభిషేక రూపంగానో, పూజా రూపంగానో, హారతి రూపంగానో ఆ శివ దర్శనం చేయటం అనబడేటువంటిది జన్మరాహిత్యానికి కారణమవుతుంది. ఇది శివ అంటే శంకరుడు, శంకర అంటే శంకరోతీతి శంకర అని, అనగా అనేక రకములైనటువంటి శుభములను ప్రసాదించేటువంటి వాడు గనక శంకరుడు అనబడేటువంటి నామంతో ఆ పరమేశ్వరుడికి మనందరం ఈరోజు ఉపవాస దీక్ష చేయటం కానీ, అలా అనేక రకములైనటువంటి విధములుగా స్తోత్రములు, అవకాశం ఉన్నటువంటి వారు మంత్రయుక్తంగా ఆ రుద్రసూక్త పారాయణ, నమక చమక అనేక విధ సూక్తములతోటి అభిషేకం, ఎవరి శక్తిని అనుసరించి, ఇక్కడ శక్తి కన్నా కూడా భక్తి ప్రధానమైనటువంటిదిగా భావన చేసి శివనామస్మరణతోటి జాగరణ చేయటం ద్వారా, అనగా సూర్యోదయం వరకు మెలకువగా ఉండటం ద్వారా, కనీసం ఆఖరి యామం వరకు అన్న, తెల్లవారుజామున బ్రహ్మముహూర్తం వరకు అన్న మెలకువతో ఉండి శివనామస్మరణ చేయటం ద్వారా, ఏదో టీవీలు పెట్టుకోవటం, సీరియల్స్ చూడటం, సినిమాలకు పోవటం, లేకపోతే ఇతరత్ర కాల కాలక్షేపం చేయటం, ఇవి ప్రధాన అంశములు కాదు. భక్తితో కూడుకున్నటువంటి నడవడిక ఒక్కటే శివారాధనకి విశేష ఫలితంగా పెద్దలు చెప్తారు. కనుక మీ అందరూ కూడా చక్కగా ఈరోజు శివ దర్శనం చేయండి, అనేక రకములైనటువంటి ఫలపుష్పాదులతోటి అర్చన చెయ్యండి. ఈశ్వరో అభిషేక ప్రియ అని, మీరు ఎంత నీరు ఆ ఈశ్వర లింగం పైన అభిషేకం చేస్తారో అంత సంతృప్తి ఆయనకి. నీళ్ళకి ఖర్చు పెట్టేదేమీ లేదు. తాగటానికి ఇరవై రూపాయలు పెట్టి బాటిల్ కొనుక్కొచ్చుకుంటున్నాం, కానీ చక్కగా ట్యాప్లో నీళ్లు, పంపులో నీళ్లు, బావిలో నీళ్లు చక్కగా ఓ బిందెతో తెచ్చిపెట్టుకోండి. చక్కగా ఓ చెంబు, అవకాశం ఉంటే దక్షిణావృత శంకు, లేకపోతే వెండి గ్లాసు, వెండి చెంబు, లేకపోతే రాగి పాత్ర, స్టీల్తో కాకుండా రాగి రాగి కానీ, ఇత్తడి కానీ, కంచు కానీ, వెండి బంగారం చక్కగా వాటితో ముంచి మీకు తోచినటువంటి మంత్రమే, మంత్రం చెప్పుకున్నటువంటి వాళ్ళు మంత్రం, లేనటువంటి వాళ్ళు నమశివాయ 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 అని ఎంతసేపు అనుకోగలుగుతారో అంతసేపు అనుకుంటూ చక్కగా అభిషేకం చేసి పన్నెండు గంటల సమయంలో అభిషేకం మొదలుపెట్టండి. లేదా పన్నెండు గంటల సమయానికి కంప్లీట్ అయ్యేట్టుగా చేసుకునేటువంటి వాళ్ళు ఆ సమయంలో హారతిచ్చి హరనామ స్మరణతోటి జన్మ పునీతం చేసుకుందురుగాక. ఈ మహాశివరాత్రి కార్యక్రమం మీ అందరికీ కూడా సంతోషం కలిగిస్తుంది అని, అలాగే మీరు చూసి ఇంకా నలుగురికి చెప్పి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి. జై గురుదత్త. ఓం నమః శివాయ.
అలాగే గురుగారు, శివరాత్రి ప్రాముఖ్యత, అలాగే శివరాత్రి రోజు ఎలా జాగరణ చేసుకోవాలి అనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
సంతోషం.